Spices By Amma మీరు విన్నారు, చూస్తున్నారు, వాడారు. అంటే మీకు ముఖ్యంగా నేను Rock Salt గురించి చెప్పాలండి. కొంతమంది ఏమంటారు, Rock Salt అంటే ఏంటి, సాల్టేనా లేకపోతే సాల్ట్ వేరు Rock Salt వేరు అడుగుతున్నారు. అంటే నేను చెప్పేది ఏంటంటే Rock Salt అనేది ఇవాళ ఎక్కువ శాతం ఎందుకు వాడుతున్నారు అనే దాని మీద మీకు ఒక క్లారిటీ ఇస్తానండి. డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే, ఒకప్పుడు కళ్ళుప్పు వాడేవాళ్ళం, తర్వాత కళ్ళుప్పు ఒక సాల్ట్ రూపంలో వచ్చింది. ఇవాళ కళ్ళుప్పు పక్కన పెట్టారు, అలాగే సాల్ట్ పక్కన పెట్టారు. Rock Salt అనేది హిమాలయ సాల్ట్ అంటారు, పింక్ సాల్ట్. ఇది కాస్ట్ అంటే వందల వందలు ఉండదండి. ఇది దీని మీద ఎంఆర్పి 100 రూపాయలు ఉంటుంది, కానీ కేజీ సాల్ట్ వస్తుందండి. దీనివల్ల ఏంటి ఉపయోగాలు ఏంటంటే, ఇవాళ బీపీలు షుగర్లు కంట్రోల్ అవ్వటానికి డాక్టర్ సజెస్ట్ చేసేది ఏంటంటే Rock Salt వాడటం వలన బీపీలు కంట్రోల్ అవుతాయి, Rock Salt వాడండి అని చెప్పేసి డాక్టర్స్ మొత్తుకుంటున్నారు. కానీ చాలా మందికి ఈ Rock Salt ఎక్కువ వేయాలా తక్కువ వేయాలా, అది కొంచెం వేస్తే సరిపోద్దా, ఇది ఎక్కువ వేయాలని చెప్పేసి ఆలోచన. ఇప్పుడు మనము కూరలు అనేది మనం వండినప్పుడు కొంచెం ఉప్పు తగ్గితే మళ్ళీ ఎక్కువ వేసుకుంటాం, ఒకసారి ఎక్కువైతే కొంచెం తగ్గించేసుకుంటాం. అలాగే ఇప్పుడున్న సాల్ట్లు ఏ రకంగా అయితే వాడుతున్నారో సేమ్ ఇది కూడా అలాగే వాడచ్చు, దానికి దీనికి తేడా ఏమీ లేదు. నేను చెప్పేది ఏంటంటే ప్రజలు ఇవాళ టెక్నాలజీ పరంగా ముందుకు ఎలా వెళ్ళామో అలాగే టెక్నాలజీ పరంగా మన హెల్త్ పరంగా ఇప్పుడు ఒకప్పుడు కళ్ళు సాల్ట్ వాడినప్పుడు ఏ రోగాలు లేవు, ఓకే. కళ్ళు సాల్ట్ వాడట్లేదు కదా, కళ్ళుప్పు సాల్ట్కి వెళ్ళిపోతున్నారు కదా. సాల్ట్కి వెళ్ళిపోతే Rock Salt వాడండి. Rock Salt వాడటం వలన న్యాచురల్ అనమాట. హిమాలయాలు కొండల్లో నుంచి వచ్చిన సాల్ట్ Rock Salt. అక్కడ హిమాలయాల నుంచి వస్తుంది కాబట్టి ఇక్కడికి, అక్కడి నుంచి వచ్చేటప్పటికి చాలా లాంగ్ ఉంటుంది కాబట్టి ఈ సాల్ట్ ఇంత ఖరీదు ఉంది. దీంట్లో విచిత్రమైనది ఏమీ లేదు. దాన్ని పగలకొట్టి చేయటం కూడా ఏది ఇలాగంటే నలిగిపోతుంది. చాలా చాలా గట్టి గట్టిగా మీరు చూసే ఉంటారు, ఇవాళ రోడ్ల మీద కూడా ఏంటంటే దిమ్మలు పెట్టి అమ్ముతున్నారు, అవి తీసుకొచ్చి మీరు పగలగొట్టుకున్న పరిస్థితి అయిపోతుంది. నేను చెప్పేది ఏంటంటే ఇది చాలా బాగుంటుందండి. క్వాలిటీలో నెంబర్ 1 క్వాలిటీ. రాక్ సాల్ట్లో కూడా ఎచ్చి పిచ్చి క్వాలిటీ కాదు, నెంబర్ 1 క్వాలిటీ మేము పెడుతున్నాము. Rock Salt నెంబర్ 1గా ఉంటుంది. దయచేసి మీరు ఇక నుంచి మీరు మనం ఎన్నో ఇప్పుడు కాఫీ పొడి ఉందండి, ఫిల్టర్ కాఫీ నుంచి ఇవాళ బ్రూ కాఫీకి వచ్చాం. అలాగే మనం సాల్ట్ దగ్గర నుంచి రాక్ సాల్ట్కి రావాలి, మనం మారాలి. ఎందుకంటే ఇప్పుడున్న మన పని ఒత్తిడి వల్ల ప్రతి ఒక్కరికి షుగరు బీపీ అంటే కామన్ అయిపోయింది. ఇవాళ 40 ఏళ్ళు 30 ఏళ్ళు దాటినాయి అంటే ఇవాళ షుగర్ బీపీలు వస్తున్నాయి. మీరు రాక్ సాల్ట్కి అలవాటు పడండి, Rock Salt తీసుకోండి, Spices By Amma అనే బ్రాండ్ని మీరు కొనండి, దయచేసి వాడండి. క్వాలిటీ నెంబర్ 1గా ఉంటుంది. దయచేసి నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మా సాల్ట్ని వాడండి.